Tollywood senior hero megastar Chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న సినిమా పేరు విశ్వంభర. మెగా ఫ్యాన్స్కు ఈ విషయంలో తీపి కబురు అందింది. త్వరలోనే విశ్వంభర సినిమాని విడుదలయ్యేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయి. మేకర్స్ ఇంకా అధికారికంగా తేదీలు ప్రకటించకపోయినప్పటికీ త్వరలోనే విడుదల తేదీని ప్రకటించే అవకాశాలు ఉన్నాయని చిత్ర పరిశ్రమల వర్గాల ద్వారా అందుతున్న సమాచారాన్ని బట్టి తెలుస్తోంది. Megastar Chiranjeevi గారు హీరోగా తెరకెక్కుతున్న ఈ మూవీ కోసం మెగా ఫ్యాన్స్ చాలా రోజుల నుంచి ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సినిమాలో త్రిష హీరోయిన్గా నటిస్తున్న విషయం తెలిసిందే. ఎప్పటికప్పుడు ఈ మూవీ విడుదల వాయిదా పడుతూ వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా గురించి అలనాటి హీరోయిన్లు కూడా స్పందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. తాజాగా అలనాటి హీరోయిన్ నటి సుహాసిని గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, నా బావ Megastar Chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమాలో అదిరిపోయే లెవెల్లో నటించిపోయారు. ఇక ఈ విశ్వంభర సినిమాలో ఆయన స్టాండర్డ్ మూవీలో అలాగే చూస్తారు. చిరంజీవి గారి Stardom ఏందో తెలుగు ఇండస్ట్రీకి మరోసారి చూపిస్తారు. ఆయన ఎనర్జిక్ డ్యాన్సులతో అలరిస్తారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అలనాటి హీరోయిన్ సుహాసిని గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారు విశ్వంభర సినిమా షూటింగ్ అయిపోయిన వెంటనే ఆయన నటించబోతున్న మెగా 157 సినిమాతో మరోసారి మన ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే.